నమస్తే, welcome to special focus. రాజకీయాలకు సంబంధించి తాజాగా చర్చనీయాంశంగా ఉంది ఎలక్టోరల్ బాండ్స్కు సంబంధించినటువంటి టాపిక్. ప్రస్తుతం రాజకీయ పార్టీలు బాండ్స్ రూపంలో సేకరిస్తున్నటువంటి నగదుకు సంబంధించి సుప్రీంకోర్టు చెక్ పెట్టింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం. అసలు ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏంటి, ఇప్పటి వరకు ఏ పార్టీ ఎక్కువ సేకరించింది, దానికి సంబంధించి సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి ఆదేశాలు ఏమున్నాయనేటటువంటి దానికి సంబంధించి మనం తెలుసుకుందాం. డిఆర్ సుబ్రహ్మణ్యం గారు ఎవరైతే ఇంటలెక్చువల్ ఫోరం, నవ్యాంధ్ర ఇంటలెక్చువల్ ఫోరంకు సంబంధించి చైర్మన్గా ఉన్నారు, సార్తో ఈ విషయానికి సంబంధించి డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఈ బాండ్స్కి సంబంధించి ముఖ్యంగా ఏంటి అసలు ఈ బాండ్స్ అంటే ఏంటి, ఈ పార్టీలకు సంబంధించి ఎలా సేకరిస్తారు ఏంటి?
ఎలక్టోరల్ బాండ్స్ ఈ అంశంలో నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఒక చారిత్రాత్మకమైన తీర్పుగానే మనం భావించాలి. కారణం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎలక్టోరల్ బాండ్స్ రాజకీయ పార్టీలు సేకరించవచ్చు అనే అవకాశాన్ని కలుగజేసింది. ఈ electoral bonds State Bank of India issue చేస్తుంది. ఈ బాండ్స్లో కంపెనీలు కానీ ఇండివిజువల్స్ కానీ ఎవరైనా కూడా ఆ బాండ్స్ కొనుక్కొని వాళ్ళకి ఇష్టమైన పార్టీకి ఇవ్వవచ్చు. ఈ 2017లో ఎలక్టోరల్ బాండ్స్ని ఆమోదించిన తర్వాత 17, 18, 18, 19, 19, 20, 20, 21, 21, 22, 22, 23 అంటే మొత్తం 6 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీకి 6,566 కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చినాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఎలక్టోరల్ బాండ్స్ కాకుండా మరలా పొలిటికల్ డొనేషన్స్ వేరుగా ఉంటాయి. దీనికి దానికి సంబంధం లేదు. ఈ ఎలక్టోరల్ బాండ్స్ 6,566 కోట్ల రూపాయల బాండ్స్ భారతీయ జనతా పార్టీకి వస్తే, కాంగ్రెస్ పార్టీకి కేవలం 1,123 కోట్ల రూపాయల బాండ్లు మాత్రమే వచ్చాయి డబ్బు. అంటే 1,123 కోట్లు భారతీయ జనతా పార్టీలో ఆరో వంతు.
బీఆర్ఎస్, తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి 380 కోట్ల రూపాయల బాండ్స్ వచ్చాయి. వైసీపీకి కూడా వాళ్ళతో కన్నా కొద్దిగా ఎక్కువే వచ్చినాయి. బీఆర్ఎస్ కన్నా కూడా వైసీపీకి 382 కోట్ల రూపాయల బాండ్స్ సబ్స్క్రైబ్ అయ్యాయి. అయితే టీడీపీకి చాలా తక్కువగా 146 కోట్ల రూపాయల బాండ్స్ మాత్రమే సబ్స్క్రైబ్ అయ్యాయి. అయితే ఇక్కడ ఈ సమాచారం ఏంటంటే కేవలం అఫీషియల్గా ఇచ్చే ఎలక్టోరల్ బాండ్ కాంట్రిబ్యూషన్స్. మనందరికీ తెలుసు, ఇవాళ అఫీషియల్గా ఇచ్చే అమౌంట్స్ కాకుండా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, అన్అఫీషియల్గా వాళ్ళ దగ్గర ఉన్న బ్లాక్ మనీ వేలాది కోట్ల రూపాయలు రాజకీయ పార్టీలకి అందజేస్తూ ఉన్నాయి. అది వేరే చర్చ. ఈ చర్చతోటి దాన్ని మిళితం చేయటం కూడా సబబు కాదు. ఇది కేవలం ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించిన అంశం కాబట్టి ఈ ఎలక్టోరల్ బాండ్స్ కూడా సహజంగానే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకే ఇస్తారు. కారణం ఏంటంటే మనకి anyone would bet on a winning horse, గెలిచే గుర్రం మీద పందెం కాస్తారు కానీ ముసలి గుర్రాల మీద, కుంటి గుర్రాల మీద ఎవరు కూడా పందాలు కాయరు. అలానే అధికారంలో ఉన్న పార్టీలకే ఎక్కువగా డొనేషన్స్ కానివ్వండి, కాంట్రిబ్యూషన్స్ కానివ్వండి వస్తాయి. ఇవాళ భారతీయ జనతా పార్టీ గత 10 ఏళ్ల నుంచి చాలా తిరుగులేని అధికారాన్ని కేంద్రంలో చలాయిస్తోంది. అలానే మొన్న 9 సంవత్సరాలు తెలంగాణలో బీఆర్ఎస్ కూడా అలానే చలాయించింది. తక్కువ కాలం అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా అలాంటి అధికారాన్నే చలాయించింది గత 4.5 సంవత్సరాల నుంచి. అందువల్లనే బీఆర్ఎస్కి 360 కోట్లు వస్తే వైసీపీకి 380 కోట్ల రూపాయల బాండ్స్ వచ్చాయి. కానీ టీడీపీకి 1983 నుంచి అధికారంలో ఉంటుంది, ప్రతిపక్షంలో ఉంటుంది, ప్రధానమైన పార్టీ ఆంధ్రప్రదేశ్లో. కేవలం 160-170 కోట్ల రూపాయలు మాత్రమే బాండ్స్ వచ్చినాయి. అలానే 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా తక్కువగా 1100 కోట్ల బాండ్స్, మా కార్పొరేట్ బాండ్స్ మాత్రమే సబ్స్క్రైబ్ అయ్యాయి. ఇది నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏమిటంటే, ఇక్కడ ఈ బాండ్స్ ఎవరిచ్చారు, ఎవరు కొన్నారు, ఈ డబ్బుని ఎవరు ఇన్వెస్ట్ చేశారు అనే సమాచారాన్ని ఎవరికి అడిగే హక్కు లేదని గవర్నమెంట్ డిసైడ్ చేసింది. అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా ఎవరు అడిగేదానికి ఆస్కారం లేదు. అది పిఎం కేర్స్ ఫండ్ కానివ్వండి, ఇది కానివ్వండి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ నుంచి ఎగ్జెంప్ట్ చేశారు. ఇది చాలా దురదృష్టకరమైన అప్రజాస్వామిక చర్చ భారతదేశంలో. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పారదర్శక ప్రభుత్వానికి, పారదర్శక పాలనకి అవకాశం కల్పించే చట్టం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ నిర్వీర్యం చేస్తూ దాని పరిధిలోకి రాకుండా ఈ కార్పొరేట్ బాండ్స్ని పర్మిట్ చేయటం కేంద్ర ప్రభుత్వం జరిగింది. దీనినే నిన్న సుప్రీంకోర్టు వారు ప్రశ్నించారు. వారు చెప్పింది ఏమిటంటే, ఈ పారదర్శకత్వాన్ని పక్కన పెట్టేసి సీక్రసీ, గోప్యత, ఎవరికి తెలియకుండా ఏం జరుగుతుందో ప్రజలకి తెలుసుకునే హక్కు ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకి తెలుసుకునే ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకునే హక్కు ఉంది. రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, ప్రజలకి జవాబుదారీ వహించాలి. అలాగ జవాబుదారీ వహించకుండా పారిపోయే చట్టాలను చేయటం చాలా అప్రజాస్వామికం, రాజ్యాంగ విరుద్ధం. అయితే గత 5-6 ఏళ్ల నుంచి సివిల్ సొసైటీ లేదా పౌరులు లేదా విజిల్ బ్లోయర్స్ ఎంత గగ్గోలు పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీకి చీమ కుట్టినట్టుగా కూడా లేదు. చాలా మొండి వైఖరితోటి, ఒక నిరంకుశ భావనతోటి వీటన్నిటిని కూడా భారతీయ జనతా పార్టీ పక్కన పెట్టేసింది. ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో చాలా మంచి పాయింట్లని సుప్రీంకోర్టు చెప్పింది. ఏ వ్యక్తి అయినా కూడా, కార్పొరేట్ కానివ్వండి, ఇండివిజువల్ కానివ్వండి, రాజకీయ పార్టీల మీద ఏం ప్రేమ ఉంటుందని డబ్బు ఇస్తాడండి? ఆ డబ్బు ఎందుకు ఇస్తాడంటే ఏదైనా పని చేయించుకొని దానికి ప్రతిఫలంగా రాజకీయ పార్టీకి డబ్బు ఇస్తాడు. లేదా ఏదైనా ఆశించి, ప్రతిఫలాన్ని ఆశించి, ఏదో ఒక ఫేవర్ని ఆశించి ముందుగానే ఈ కార్పొరేట్ బాండ్స్ ద్వారా ఆ పార్టీకి డబ్బు ఇచ్చే ఆస్కారం ఉంది. అంటే ఒక క్విడ్ ప్రోకో, నువ్వు నాకివ్వు నేను నీకు చేస్తాను అనే రకమైన పరిపాలనని ప్రజలకి ఇచ్చేదానికి, కార్పొరేట్స్కి ఇచ్చేదానికి, జస్టిస్ లేకుండా చేసేదానికి ఈ ప్రభుత్వాలు ఈ చట్టం ద్వారా పనిచేస్తూ ఉన్నాయి. అందువల్ల ఇది అప్రజాస్వామికం, రాజ్యాంగ విరుద్ధం అని సుప్రీంకోర్టు దీన్ని వెంటనే కొట్టివేయడం జరిగింది. అంతకన్నా కూడా ఇంకా మంచి ఆయన ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, ఏకగ్రీవంగా 5 జడ్జీలు ఇచ్చారు ఈ తీర్పుని. ఎలక్షన్ కమిషన్కి ఒక డైరెక్షన్ ఇచ్చారు. అది ఏమిటంటే, ఏ ఏ పార్టీలు ఎంతెంత డబ్బు ఎవరెవరి దగ్గర నుంచి వసూలు చేసింది, ఆ సమాచారాన్ని కూడా సేకరించి మీ దగ్గర పెట్టుకోండి అని ఎలక్షన్ కమిషన్కి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. 2024 ఎన్నికల ముందు ఈ డైరెక్షన్ ఇవ్వటం చాలా ముదావహం. మేమందరం కూడా లేదా మనమందరం కూడా ఈ తీర్పుని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మనం స్వాగతించాలి. అయితే ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత ప్రభుత్వం ఏం చేయబోతుంది? కేంద్ర ప్రభుత్వం అప్పీల్కి వెళ్తుందా లార్జర్ బెంచ్కి, లేక దీన్ని సూపర్ సీడ్ చేస్తూ ఏదైనా ఆర్డినెన్స్ని ఇష్యూ చేస్తుందా అనేది కూడా ఒక చర్చ జరుగుతోంది. నా వ్యక్తిగతమైన అభిప్రాయం అయితే మహా అయితే అప్పీల్కి వెళ్తారేమో కానీ ఆర్డినెన్స్ ద్వారా సుప్రీంకోర్టు తీర్పుని ఓవర్లుక్ చేసి బైపాస్ చేస్తారని అనుకోను. అది కూడా ఎలక్షన్లు ఒక వారం రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి అంత మొండిగా కేంద్ర ప్రభుత్వం చేస్తుందని నేనైతే భావించటం లేదు. మహా అయితే రివ్యూకి వెళ్ళొచ్చు, అప్పీల్కి వెళ్ళొచ్చు, అది కూడా వెళ్తారని నేను అనుకోవట్లేదు. కారణం ఏంటంటే ఇవాళ రాజకీయ పార్టీలకు వచ్చే డొనేషన్స్ కానివ్వండి, ఎలక్టోరల్ బాండ్స్ కాంట్రిబ్యూషన్స్ కానివ్వండి, పీనట్స్. అది మనకు కనిపించే ఐస్బర్గ్కి టిప్ అనమాట. It's a tip of iceberg. వాళ్ళకు వచ్చే వేలాది కోట్లు ఇవాళ ఎంత ఘోరాతి ఘోరంగా ఈ ఎలక్షన్ ఫండింగ్ నడుస్తూ ఉందంటే, ఒక రాష్ట్రంలో ఉన్న ఒక ప్రాంతీయ పార్టీ పక్క రాష్ట్రానికి డబ్బులు పంపిస్తుంది, ఇంకో ప్రాంతీయ పార్టీ ఇక్కడ డబ్బులు పంపిస్తూ ఉంది. ఇలాగా పార్టీలు పార్టీలు వేరే రాష్ట్రంలో ఉన్న ఎన్నికలని డబ్బులు ఇచ్చి ప్రభావితం చేస్తూ ఉంది. అంటే ఒక విధమైన గ్యాంగింగ్ అప్ అంటాం ఇంగ్లీష్లో, అంటే ముఠా కట్టడం. ఈ ముఠా కట్టడము అంతకుముందు సైద్ధాంతికంగా ఉండేది, రాజకీయంగా ఉండేది, ఇవాళ ఫైనాన్షియల్గా కూడా జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యానికి వాంఛనీయం కాదు. అయితే ప్రజలు ప్రజాస్వామ్యాన్ని పక్కన పెట్టి అధికారంలోకి ఏదో విధంగా వచ్చి వాళ్ళ పర్సనల్ అజెండానో లేకపోతే పార్టీ అజెండానో దాన్ని సాధించాలి అనే ఒక మొండి వైఖరి రాజకీయ పార్టీల్లో రావడం చాలా దురదృష్టం. అయితే సివిల్ సొసైటీ ఇంకా యాక్టివ్ కావాల్సిన అవసరం ఉన్నది. అలాగైతేనే ఇలాంటి చట్టాలని ఆపటానికి ఆస్కారం ఉంటుంది. మరొకసారి ఈ సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తున్నాను.
Thank you sir. ఇది ఏదైతే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి ఎలక్టోరల్ బాండ్స్కు సంబంధించినటువంటి అంశానికి సంబంధించి సమగ్ర సమాచారం. ఏదైతే కేంద్రంలోకి నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ యొక్క ఎలక్టోరల్ బాండ్స్కు సంబంధించి ఒక చట్టం చేసి దానికి ఎలాంటి ఐటీకి సంబంధించిన సమాచారం కావచ్చు, అలాగే ఏదైతే ఆర్టీఐకి సంబంధించినటువంటి సమాచారం కావచ్చు, ఇవ్వటానికి కూడా అవకాశం లేనటువంటి విధంగా కూడా దాన్ని రూపొందించడం జరిగింది. దీంతో అవినీతిమయంగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉందనేటటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు 5 బెంచ్ సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే కనుక దేశ ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేసేటటువంటి పరిస్థితిలో భాగంగా ఉందనేటటువంటిది నగ్న సత్యంగా ఉంది. అయితే ప్రస్తుతం దీంతో పాటు ఏదైతే 2024 సాధారణ ఎన్నికలకు సంబంధించినటువంటి సమయానికి ముందుగానే ఏ పార్టీకి అయితే ఎంతెంత ఎలక్టోరల్ బాండ్కు సంబంధించినటువంటి బాండ్స్ రూపంలో వచ్చినటువంటి ఈ యొక్క నగదు ఉంటుందో అది ఎవరి ద్వారా వచ్చింది, ఎంత వచ్చింది అనేటటువంటి లెక్కలు పత్రాలన్నిటికి సంబంధించి కూడా ఎన్నికల కమిషన్ నమోదు చేసుకోవాలి అనేటటువంటి ఒక ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం డబ్బుకు సంబంధించి రాజకీయాలన్నీ కూడా మలినమైపోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఏదైతే ఈ యొక్క అభ్యర్థులు డబ్బుతో టికెట్ కొనుక్కునే పరిస్థితి, అలాగే ఏదైనా ప్రయోజనాన్ని కాంక్షించి ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులకు కావచ్చు, పార్టీకి కావచ్చు, ప్రైవేటు వ్యక్తులు, కార్పొరేట్ వ్యక్తులు పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లిస్తున్నటువంటి పరిస్థితులే ఈ బాండ్స్ రూపంలో ఉన్నాయనేటటువంటి అనుమానాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క సంచలనాత్మకమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు హర్షణీయమైనటువంటిది కూడా ప్రస్తుతం ఏదైతే డిఆర్ సుబ్రహ్మణ్యం గారు, నవ్యాంధ్ర ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్ గారు కూడా ఆయన కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి. ఇది ఈ బాండ్స్కు సంబంధించిన తాజా సమాచారం. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.